ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ మన భారతదేశంలో Starlink సంస్థనైతే ప్రారంభించబోతున్నాడు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ మన భారతదేశంలో అయితే Starlink సంస్థనైతే ప్రారంభించబోతున్నాడు. సో ఇది ప్రారంభించిన తర్వాత ఎలాంటి చేంజెస్ అండ్ ఎలాంటి డెవలప్మెంట్ చూడొచ్చు అంటారు మన భారతదేశంలో?
ఇంటర్నెట్ సేవలకు సంబంధించి నాకు కొంచెం ఐడియా ఉందమ్మా, ఎందుకంటే ఆ సంస్థకు సంబంధించిన దాంట్లో నేను పనిచేస్తున్నాను.
ఓకే.
అయితే ఇంటర్నెట్ సేవలు అసలు విస్తృతంగా బాగా పెరిగిపోయాయి. అంటే ఇవాళ అరచేతిలో ఫోను, అంటే మన శరీర అవయవాల్లో ఫోన్ ఒక ఆర్గాన్ అయిపోయింది, ఒక పార్ట్ అయిపోయింది. అట్లాంటి ఫోన్లో ఫోన్ లేకపోతే మనిషి ఏదో మిస్ అయ్యి ఏం మర్చిపోయినా ఏం మర్చిపోయినా అన్నట్టుగానే తడుముకుంటున్నాడు.
అవును అవును
సో అటువంటి పరిస్థితుల్లో ఇంటర్నెట్లో అసలు ట్రెమెండస్ చేంజెస్ వచ్చేసాయి, అంటే విప్లవాత్మక మార్పులు అంటారు కదా అట్లా.
అవును అవును
నాకు తెలిసి రెండు వేల ఆరులోనూ సంథింగ్, రెండు వేల ఆరు అనుకుంటా, న్యూ ఇయర్కి జనవరి ఫస్ట్కి ఎప్పుడు ఒక అనౌన్స్ చేశారు, లైఫ్ టైం సిమ్ అని. అప్పట్లో తొమ్మిది వందలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు life time SIM, triple nine దాని కాస్ట్.
ఓకే, అవును, లైఫ్ టైమ్ సిమ్.
అంటే సిమ్ కాస్ట్ అది పెట్టి కొనుక్కొని తర్వాత రీఛార్జ్లు చేసుకోవాలి. మినిమం రీఛార్జ్లు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇట్లా స్క్రాచ్ కార్డు కూడా గుర్తుందా మీకు, అట్లా ఉండేవి.
అవును, స్క్రాచింగ్ కార్డ్స్ ఉండేవి. అవును అవును
సో అప్పటికి నాకు తెలిసి ఆ తర్వాత అక్కడికి రెండేళ్ళు పోయాక వన్ ఇయర్కో ఈ డేటా అనేది ఎక్కువగా యూసేజ్లోకి వచ్చింది.
అవును.
ఆ టైంకి డేటాలు ఎలాగ ఉండేవంటే కేబీపీఎస్లో ఉండేవి నాకు తెలిసి, ఈ సిక్స్టీ ఫోర్ కేబీపీఎస్ అని, వన్ ట్వంటీ ఎయిట్ కేబీపీఎస్ అని అట్లా. ఇప్పుడు మా సీనియర్స్ మా హెడ్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు, ఏంటి సార్ అసలు వన్ ఎంబీపీఎస్ స్పీడ్ ఇవ్వాలంటేనే ఎంత వెయ్యి రూపాయలు అలా ఉండేదండి అని.
ఓకే.
ఆ తర్వాత తర్వాత ఈ మొబైల్ నేను ఏదైతే చెప్పానో life time SIM card free అని, అప్పటికి వన్ జీబీ లేదో సంథింగ్, వన్ జీబీ కూడా ఉండేది కాదు, ఇంకా తక్కువే. వన్ మంత్ అంతా యూజ్ చేస్తే వెయ్యి రూపాయలు ఛార్జ్ చేసేవాడు అప్పట్లో.
ఓకే.
ఇప్పుడు అసలు డేటా ఎంత చీప్ అయిపోయిందంటే అట్లా పెరిగే కొద్ది.
అవును.
అలాంటి పరిస్థితుల నుంచి ఒక్కసారిగా జియో అంటే రిలయన్స్ వాడు ఎప్పుడైతే మార్కెట్లోకి ఎంటర్ అయ్యాడో కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే అయ్యాయి. అంటే నాకు తెలిసి రెండు వేల రెండులోనో మూడులోనో రిలయన్స్ వాడు సిడిఎంఏ మొబైల్ తీసుకొచ్చాడు. ఈ సిడిఎంఏ మొబైల్ ద్వారా మొబైల్లో ఇంటర్నెట్, క్రికెట్ స్కోరు చూపించడం అవి వచ్చేవి. అప్పుడులో అదే ఆశ్చర్యం, అంటే ఎంతకు ఒక ఫోన్లు ఉండేవి, మీకు గుర్తుందో లేదో.
అవును. అవును, చిన్న మొబైల్స్ లాగా ఉండేటివి సార్.
ఈ చిన్నవి చిన్నవి కాకముందు ఎంత ఉండేవండి, ఇంట్లో కార్డ్లెస్ ఫోన్ అంటారు, ఐడియా ఉందా?
ఓకే ఓకే. అవును అవును అవును.
కార్డ్లెస్ ఫోన్ లాగా ఎంత ఉండేది ఫోను, దానికి చిన్న ఏరియాలో కూడా ఉండేది.
ఓకే ఓకే.
ఎరిక్సన్ అనే కంపెనీది ఎక్కువగా యూజ్ చేసేవారు. తర్వాత తర్వాత నోకియా వచ్చింది. సో అప్పుడు నాకు తెలిసి ఈ సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఫస్ట్ టాటా సెల్యులరే ప్రైవేట్ నెట్వర్క్, బిఎస్ఎన్ఎల్ కాకుండా టాటా సెల్యులర్ వచ్చింది.
ఓకే.
అది ఎప్పుడు టాటా, తర్వాత దాన్ని బిర్లావాడు టేక్ ఓవర్ చేశాడు, అది వేరే విషయం.
ఓకే.
ఆ తర్వాత ఎయిర్టెల్, అలా అలా ఉండేది. మొబైల్ ఫోన్ ఎలా అంటే ఇన్కమింగ్ కాల్ కూడా టారిఫ్ పడేది. అంటే అవుట్ గోయింగ్ ఆరు రూపాయలు అయితే ఒక నిమిషానికి, ఇన్కమింగ్కి మూడు రూపాయలు.
అవును అవును అవును.
ఆ ఫోను ఎవరిదైనా వాడుతున్నాడంటే ఆడు చాలా బిల్డప్ ఇచ్చేవాడు అనమాట, గట్టిగా మాట్లాడాడు, అందరూ ఆడు చూడాలి అన్నట్టు.
అవును. స్టార్టింగ్లో చూడాలి అని చెప్పేసి.
సో అట్లాంటి ఫోను కాస్త స్మార్ట్ ఫోన్ అయిపోయి ఇంకా ల్యాప్టాప్లు ట్యాబ్లు కూడా ఉపయోగించకుండా ఫోన్లోనే అన్నీ చేసేసుకునేలాగా అయిపోయింది.
అవును.
సో అట్లాంటి రెవల్యూషనరీ చేంజెస్కి ఈ ఇంటర్నెట్ ఎప్పుడైతే యాడ్ అయ్యిందో ఇంకాస్త ఊపందుకుంది. ఆ సిక్స్టీ ఫోర్ కేబీపీఎస్ లేదా వన్ ట్వంటీ ఎయిట్ కేబీపీఎస్ కాస్త one M B P S, ten M B P S, fifty, ఇప్పుడు వన్ జీబీ అంటున్నారు.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ ప్రతి ఒక్కరు సాధారణంగా వాళ్ళ ఫోన్లో మంత్లీ చేయించుకున్న టారిఫ్లు ఏదైతే ఉన్నాయో వాటికి per day one G B, per day two G B చేయించుకుంటున్నాం. Monthly hardly minimum three fifty four hundred నుంచి ఉన్నాయి.
అవును.
అఫ్ కోర్స్ మహానుభావుడు జియో వాడు ఎంటర్ అయ్యాడు, ముందు ఫ్రీ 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 అంటాడు. అది ఒక్కసారి దానికి అలవాటు చేశాక ఒక్కసారి ఫ్రీ కాస్త ఈ ఫ్రీ టైంలో కూడా దొబ్బేస్తున్నాడు డబ్బులు.
అవును. అవును.
అంటే మినిమం టారిఫ్స్ ఉండేవి కదా, ఇప్పుడు అవి లేవు చూడండి. ఇంతకుముందు మంత్లీ ఫిఫ్టీ రూపీస్ ఎంతో, అంటే సిమ్ యూజ్ చేయకపోతే దాన్ని కంటిన్యూ చేయాలంటే ఫిఫ్టీ రూపీస్ ఎంతో ఛార్జ్ చేయాల్సి ఉండేది. ఇప్పుడు అది లేదు, అది మినిమం వన్ ఫిఫ్టీ ఎంతో చేశాడు, అంటే త్రీ టైమ్స్ పెంచేశాడు.
ఓకే.
ఈవెన్ డిటిహెచ్ సర్వీసెస్ కూడా, అంటే కేబుల్ కేబుల్ ఆపరేటర్ కూడా టీవీకి కేబుల్ కనెక్షన్ది D T H service minimum two sixty కదమ్మా ఇప్పుడు మినిమం, అది నేను చెప్పాను.
అవును. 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 అవును.
అది కూడా ఓన్లీ తెలుగు ఛానల్స్ వస్తాయి. మన ఊర్లలో వంద రూపాయలు కడితే, నాకు తెలిసి చిన్నప్పుడు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు కడితే అసలు అన్లిమిటెడ్ ఎన్ని భాషల ఛానల్ అన్నీ ఉండేవి, మన రిమోట్ నొక్కుకోవడమే ఓపికగా.
అవును. అవును.
ఇప్పుడు అలా లేదు, ఓన్లీ తెలుగు ఛానల్స్కే త్రీ హండ్రెడ్ ఆల్మోస్ట్ ఆల్ జిఎస్టీతో కలిపి.
అవును.
సో ఇట్లా చేంజెస్ వచ్చి పెరుగుతుంది, టెక్నాలజీ కూడా పెరుగుతుంది. అయితే మీరు అన్నట్టు ఎలాన్ మస్క్ టెస్లా అధినేత, ఇప్పుడు ఎక్స్ అధినేత, ఇప్పుడు ఇప్పుడు Starlink అధినేత అనలేము.
అవును. ప్రపంచ కుబేరుడు. అవును.
సో ప్రపంచ కుబేరుల జాబితాలో ఆయన ఉంటాడు. సో ఆయన Starlink అని శాటిలైట్ ద్వారా ఇంకా ఇంటర్నెట్ ఇచ్చేయాలని ఇవ్వాలని ఒక తీసుకొస్తున్నాడు. దానికి మన దగ్గర డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికామ్ డిఓటి అంటారు, వాళ్ళు యాక్సెప్టెన్స్ ఇచ్చేసారు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఓకే చేసింది. నెక్స్ట్ ఇంకా ఇండియాలో సేవలు అంటే ఇంకా ఈ కేబుల్ ఇప్పుడు ఇప్పుడు ఎంత వైర్లెస్ టెక్నాలజీ వాడుతున్నప్పుడు కూడా మనం ఫైబర్ త్రూవే యూటిలైజ్ చేస్తున్నాం.
అంటే సార్ ఇప్పుడు మనం చూసుకుంటే ఎక్కడైతే మారుమూల ప్రాంతాల్లో మనకు కొన్ని సిగ్నల్స్ కూడా రావు.
అవును అవును
సో ఎప్పుడైతే ఇప్పుడు Starlink ద్వారా అక్కడ కూడా కవర్ చేసే ఛాన్స్ ఉంటుందంటారా?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీరు అన్నట్టు మంచి బా మంచి క్వశ్చన్. రూరల్ ఏరియాలో సిగ్నల్ కరెక్ట్గా లేనప్పుడు ఆ మొబైల్లో నెట్ సరిగ్గా పనిచేయదు డేటా.
అవును.
బట్ కేబుల్ లైన్ వేసేస్తే ఆ కేబుల్ ఫైబర్ ద్వారా ఎక్కడికెక్కడికి మనం కనెక్షన్స్ తీసుకువెళ్ళచ్చు.
అవును.
కానీ అలాంటి రూరల్ ఏరియా కూడా కేబుల్ కనెక్షన్ వేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. కేబుల్స్ ఈవెన్ మళ్ళీ వాళ్ళు ఎలక్ట్రికల్ పోల్సే వాడాలి. ఇప్పుడు కేబుల్ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు యాక్ట్ అని కానీ జియో అని కానీ వీళ్ళందరూ కూడా, సో వీళ్ళందరూ కూడా ఆ యూటిలైజ్ చేసుకున్నది ఆ కేబుల్ లైన్ ద్వారా చేస్తున్నారు. అదే ఎలాన్ మస్క్ కానీ ఇది కానీ ఇంట్రడ్యూస్ చేసి చేస్తే లైక్ మన టీ టీవీ కేబుల్ డిటిహెచ్ service చూసారా, మన ఇంటి మీద ఒక యాంటీనా పెడితే పక్కింటి కరెంట్ లేకపోయినా లేదా జంక్షన్ బాక్స్లో పవర్ పోయినా సంబంధం లేదు, మన ఇంట్లో పవర్ ఉంటే ఆ కేబుల్ కనెక్షన్ ద్వారా వచ్చేస్తుంది. ఆ డిటిహెచ్ ఏదైతే ఉందో యాంటీనా చిన్న డిష్ లాంటి పెడతారు, దాని ద్వారా వచ్చేస్తుంది కదా. సో ఇది కూడా సేమ్ అలాంటి డిష్ లాంటి కాన్సెప్ట్తో వస్తే ఇంకా ఎవరితో పవర్ ఉన్నా లేకపోయినా యూపీఎస్ మీదైనా లేదంటే బ్యాటరీస్ మీద రన్ చేసేసుకోవచ్చు. రూరల్ ఏరియా ఎక్కడైనా కూడా సిగ్నల్ క్యాచ్అప్ ఏ వైపు పెడితే చాలు, కొండ మీద ప్రాంతం కూడా డేటా వాడుకోవచ్చు. డేటా ద్వారా కూడా ఇప్పుడు కాల్స్ రన్ అవుతున్నాయి కదా. ఇప్పుడు వైఫై కాలింగ్ అనే కొత్త ఆప్షన్ వచ్చింది మొబైల్లో. సో ఆ డేటా ద్వారా కాల్స్ కూడా మనం మాట్లాడేసుకోవచ్చు. ఏవి మామూలు జనరల్ మొబిలిటీ కాల్స్ నేను చెప్పేది.
ఓకే ఓకే
ఇక్కడ సో అట్లా అంత ట్రెమెండస్ చేంజెస్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు కొత్త టెక్నాలజీ రిలయన్స్ వాడు జియో వాడు కూడా వాళ్ళు ఇంకా స్పీడప్ చేసి వన్ జీబీ స్పీడ్ అవి ఇవి అంటున్నారు. వన్ జీబీ స్పీడ్ అంటే కొన్నిసార్లు మీరు మీరు అబ్జర్వ్ చేస్తే దాన్ని ఏమంటారు, కొన్ని కొన్ని ఫోన్లో మనం ఫోర్ కే రెజల్యూషన్ వీడియోస్ కానీ చూస్తే త్వరగా డేటా అయిపోతుంది. సో అలాంటి సందర్భాల్లో అవి వచ్చినప్పుడు కూడా బఫర్ అవుతుంటుంది మన ఫోన్లో చూసేటప్పుడు.
సో లోడింగ్ లాగా వస్తుంది,
ఆ బఫర్ ఇలా రౌండ్ అవుతుంటుంది కదా, అలాంటివి లేకుండా స్పీడ్ ఎక్కువైతే ఇంకా బాగా వస్తుంది. సో ఇవన్నీ విషయం పక్కన పెడితే త్రూ శాటిలైట్ ద్వారానే ఒక యాంటీనా పెట్టేసుకుంటే నెట్ వచ్చేసి నెట్ కనెక్షన్ వచ్చి డేటా నడుస్తుందంటే అసలు ఎంత అద్భుతమో చూడండి అసలు. అంటే మీరు అన్నట్టు రూరల్ ఏరియాకి ఇంకా అక్కడ టవర్ పెట్టాలి. లేదు ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారు, ఆ వొడాఫోన్ సిగ్నల్ సరిగా ఉండదబ్బా, బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ ఉండట్లేదబ్బా, జియో వాడిది బాగా వస్తుంది అంటే వాడు ఎక్కువ టవర్స్ పెట్టాడేమో అనుకుంటున్నాం. ఆ టవర్స్తో ఇంకా సంబంధం ఉండదు, ఇంకా ఎక్కడైనా ఒక ఆ డిష్ కాస్ట్ కొనుక్కుని చేసుకోవచ్చు. సో అది కూడా మూడు వేల రూపాయలకి ఎంతకో ఇస్తామని అంటున్నారు మంత్లీ. ఆ డిష్ పెట్టుకుంటే ఫుల్ క్యా స్పీడప్ అనే ఇంటర్నెట్ వస్తుంది అన్నట్టుగా. సో దానికి ఇప్పుడు స్టార్టింగ్ ఇన్స్టాలేషన్ ఛార్జెస్ మాత్రం చాలా టూ హైగా ఉన్నాయి. అంటే ఒకేసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద అన్ని కలిపి ఒక ఫార్టీ థౌజండ్ వరకు అవుతుంది అని అంటున్నారు. ఉంటుంది. ఇప్పుడు సోలార్ ఉంది, సోలారు ఒక ఇంటికి చేపించుకోవాలంటే ఈజీగా two lakhs two and half lakhs అంత ఖర్చు అవుతుంది సోలార్ పవర్ పెట్టుకోవాలంటే. బట్ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కదా. సో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అవడం వల్ల వాడు ఇంకా ఆ పవర్ వాడికి వాడికి కలర్ ఎలక్ట్రిసిటీ బిల్ కట్టుకోవడం ఇవి టెన్షనే ఉండదు కదా. వాడు ఎక్కువ ఎక్విప్మెంట్ అంతా పెట్టేసుకుంటే ప్యాన్ సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటే వాడికి ఇంకా లైఫ్ టైం చూడక్కర్లేదు, ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు.
సో అట్లాగే ఇది కూడా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద ఒక నాలుగు వేలు సారీ నలభై వేలు ఖర్చు పెట్టుకుంటే నెలకు మూడు వేలు, అది మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ. ప్రస్తుతానికైతే సామాన్లు ఈ హండ్రెడ్ ఎంబీపీఎస్ సిక్స్టీ ఎంబీపీఎస్ స్పీడ్తో నెల నెలకి ఆరు వందలు ఎంతో ఛార్జ్ చేస్తున్నారు. సో ఇప్పుడు అది మూడు వేలు అంటే కొద్దిగా ఖర్చుతో కూడుకున్నదే. బట్ బాగా దాన్ని ఉపయోగించుకునే వాళ్ళకి, బిజినెస్గా యూటిలైజ్ చేసుకునే వాళ్ళకి అది పెద్ద మూడు వేలు అనేది పెద్ద సమస్య ఏం కాదు. ఆ మూడు వేలతో హై స్పీడ్ ఇంటర్నెట్, ఎక్కడైనా కేబుల్ కట్ అయింది, ఇప్పుడు వినాయక చవితి వస్తుంది, వినాయక చవితి వస్తే ఫుల్ కేబుల్ కట్ అవుతుంది, ఎందుకంటే విగ్రహాలు తీసుకున్నప్పుడు అడ్డగా వచ్చినప్పుడు కట్ చేస్తూ ఉంటారు, ఆ టెన్షన్ ఉండదు. ఇంకా ఏదంటే ఎవరైనా మినిస్టర్ వస్తున్నాడు, మినిస్టర్ వస్తుంటే కేబుల్ అడ్డగా ఉన్నా తీసేయండి అని చెప్పి కట్ చేస్తూ ఉంటారు మున్సిపాలిటీ వాళ్ళు. సో ఆ టెన్షన్ లేకుండా ఆ డిష్ ద్వారా వచ్చే ఏదైతే ఉందో ఇప్పుడు దాన్ని Starlink ద్వారా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇంకా ఇంకెన్ని కొత్త పుంతలు తొక్కుతుందో వెయిట్ అండ్
సార్ సార్ ఫైనల్ గా అంటే ఎలన్ మస్క్ అయితే ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు Starlink సంస్థని. అంటే అంతకుముందు చూసుకుంటే కనుక ట్రంప్ అండ్ ఎలన్ మస్క్ కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో దాని వలన ఎలన్ మస్క్ యూటర్న్ తీసుకొని ఇక్కడ స్టార్ట్ చేయడానికి ఏమైనా రీజన్ ఉందంటారా దీని వెనకాల?
అంటే ఆల్రెడీ అవి కోల్డ్ వార్ నడుస్తుంది, ఇష్యూ అవుతుంది. సో ఒక యుఎస్లో టారిఫ్లు విధించే కన్నా ఇట్లా బయట కంట్రీస్కి స్ప్రెడ్ అయితే బిజినెస్ నడుస్తుందిగా. ఇప్పుడు అందులో ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి బిలియనీర్ కూడా ఇండియా మార్కెట్ మీద దృష్టి పెడతాడు, ఎందుకంటే ఎక్కువ పాపులేషన్ ఉంది, ఎక్కువ యూటిలైజ్ చేసేది కూడా మనం. మీకు ఇంకో విషయం తెలుసా, నార్త్తో పోలిస్తే సౌత్లోనే ఈ మొబిలిటీ కానీ నెట్ కానీ వాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఈ నాలుగు రాష్ట్రాల్లో ఇచ్చేంత బిజినెస్ సౌత్లో ఉండే మిగతా ఇరవై నాలుగు రాష్ట్రాల్లో కూడా అంత ఉండదంట. ఇరవై నాలుగు రాష్ట్రాలు కలిపితే ఒక బిజినెస్. ఈ సౌత్లో ఎస్పెషల్లీ ఈ కేరళ కూడా కాదు, తమిళ్, కన్నడ, తెలుగు రాష్ట్రాలు, ఈ మూడు స్టేట్స్ సంబంధించినే ఎక్కువ బిజినెస్ అవుతుంది. అంటే అంతగా యూటిలైజ్ చేస్తాం మనం. సో అలా కాకుండా ఇప్పుడు అక్కడ కూడా బాగా ఇంటర్నెట్ అది యూసేజ్ ఎక్కువ అవుతుంది. ఇంకా ఈ ఎలాన్ మస్క్ ఆ ఇష్యూల మీద కూడా బయటకు వచ్చాడు అనుకోండి, ఇంకా బాగా బిజినెస్ బాగా ఎక్స్పాండ్ అవుతుంది. ట్రంప్ లాంటి వాళ్ళకి భయపడాల్సిన అవసరం లేదు. ట్రంప్ ఆ దేశంలో టారిఫ్లు చేయగలిగాడు, మన దగ్గర ఏం చేయగలుగుతాడు? చేయలేడుగా. సో ఆ ఇష్యూస్ ఆయనకి ఇంకా ఓవర్కమ్ అవుతున్నాడు. అదే తెలివిగా ప్లాన్ చేయడం business man.
Okay sir, thank you.